Hi friends, welcome to Laasya Vibes. ఈరోజు మీకు పొన్నగంటి కూర ఎలా రెడీ చేయాలని చెప్తాను. పొన్నగంటి కూర ఎలా వండుకోవాలనేది మీకు చెప్తాను. నేను ఈరోజు పప్పులో వేసి వండుతున్నాను అనమాట. కందిపప్పు పొన్నగంటి కూర వండుతున్నాను. మిగిలిన ఆకుకూరలు ఏంటంటే అండి, నార్మల్గా కట్ చేసుకుంటాం కదా తోటకూర పాలకూర అని. బట్ ఈ కూర ఏంటంటే పొన్నగంటి కూర ఒకటి, మెంతి కూర, మనం ఇవి మనం కట్ చేయకుండా ఆకులు దూచుకోవాలన్నమాట. మొత్తం ఆకుల కింద తీసుకోవాలి, ఆ కాడలు పాడేయాలి. కాడలు ఎందుకు వేయట్లేదంటే అవి చాలా గట్టిగా ఉంటాయండి, కర్రీలోకి బాగోవు తినడానికి. అండ్ టొమాటోస్, పచ్చిమిర్చి, ఆకు మొత్తం అన్నీ వేసాం కదా, అందులో సరిపడా కారం వేసుకుని కుక్కర్ పెట్టేసుకుని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత పోపు పెట్టేసుకోవాలి. పోపు వేసేసుకుంటాను. సాల్ట్ అది వేసుకుని, సాల్ట్ చూసుకుని పోపు వేసేస్తాను. అండ్ ఇంకా మనం కందిపప్పు పొన్నగుంట కూర మాత్రమే కాదు, ఇంకా మనం పెసరపప్పులో కూడా వేసుకోవచ్చు. అండ్ తెలగపిండి పొన్నగంట కూర కూడా వండుకోవచ్చు. దీని యూజెస్ ఏంటంటే ఇది మనకి ఐకి బాగా ఐ విజన్ బాగుంటుందండి. కంటి చూపుకి చాలా మంచిదన్నమాట. కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది. అండ్ హెయిర్ కూడా మంచిది. ప్రతి ఆకుకూర కూడా మంచిదే అనుకోండి, కానీ పొన్నగంటి కూర మాత్రం మంచి స్పెషల్ అనమాట. మనకు మార్కెట్లో బాగా దొరుకుతుంది ఇప్పుడు వర్షాకాలంలో. అండ్ ఇందులో iron, calcium, fibre, A and C vitamins కూడా ఉంటాయి.